అందరికీ నమస్తే. ఈరోజు మనం మహాప్రాణాక్షరాలు అంటే ఏంటో చూద్దాం. ఇవి ప్రైమరీ సెక్షన్కి సంబంధించినదైనా కూడా ఈ video all competitive exams preparation కొనసాగించే వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది. అంటే LP set, DIET set, TET ఇలా వీళ్ళకి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది చాలా ఇంపార్టెంట్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, మొదట క, తర్వాత గ రాసాం, తర్వాత చ. అయితే వాటి పక్కనే మనము క, ఖ, గ, ఘ, చ, ఛ, జ, ఝ, ట, ఠ. ఇక్కడ మనం రెండవ అక్షరం అంటే ఆల్రెడీ ప్రింట్ ఉన్నవి ఒత్తి పలుకుతున్నాం. డ, ఢ, త, థ, ద, ధ, ప, ఫ, బ, భ ఇలా. అయితే వీటిలో మనం మొదట సులభంగా పలికే అక్షరాలున్నాయి హల్లులలో, అదేవిధంగా ఒత్తి పలికే అక్షరాలు ఉన్నాయి. సులభంగా పలికే అక్షరాలు కచట తప, ఈ లైన్ తీసుకోండి. నెక్స్ట్ లైన్ గజడ దబ. ఈ అక్షరాలని మనం అల్పప్రాణాక్షరాలు అంటాం. అయితే ఎక్కడైతే ఒత్తి పలుకుతున్నామో ఖ, ఛ, ఠ, త, ప, అదేవిధంగా ఘ, ఝ, ఢ, ధ, బ, ఇవి వీటిని మహాప్రాణాక్షరాలు అంటాం. అర్థమైంది కదూ? ఇప్పుడు మనము డిఎస్సికి సంబంధించి కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కన్నాను కదా, అయితే సులభంగా పలికేటివన్నీ కూడా అల్పప్రాణాక్షరాలు, ఒత్తి పలికేటివన్నీ కూడా మహాప్రాణాక్షరాలు అంటాం. రెండు బిట్లు వచ్చినట్టే. మరి ఇక్కడ క, చ, ట, త, ప వీటిని మాత్రం పరుషాలు అంటాం. అదేవిధంగా గ, జ, డ, ద, బ వీటిని సరళాలు అంటాం. తర్వాత చూడండి, అల్పప్రాణాక్షరాలు మహాప్రాణాక్షరాలు తెలుసుకున్నాం, పరుషాలు సరళాలు నేర్చుకున్నాం. ఇప్పుడు మధ్యలో ఉన్నవి ఈ ఒత్తుతో పలికిన వాటిని మనం మహాప్రాణాక్షరాలు అంటాము. మరొకటి ఇంపార్టెంట్, వీటన్నింటినీ కలిపి వర్గయుక్కులు అంటాం. ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ క్లాస్లో మనము అనునాసికాలు, ఊష్మాలు, అంతస్తాలు వీటి గురించి నేర్చుకుందాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.